మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ యొక్క సంక్రాంతికి myv three ads MD మాట్లాడతారనేసి ఆశించాము. ఆ సార్ ఎందుకు మాట్లాడలేదు అనే దాని గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని ఎవరైనా subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చుంటే లైక్ చేయండి, అలాగే ఒక పది మందికి షేర్ చేయండి, మరి కొందరు తెలుసుకుంటారు ఈ విషయాల గురించి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. myv three ads MD గారు సంక్రాంతికి ఎందుకు మాట్లాడలేకపోయారు అనే విషయం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరూ ప్రజలందరూ చాలా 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 ఓర్పుతో సహనంతో ఒక పది నెలలుగా జర్నీ అనేది చేస్తున్నాం. సారు కోసము, బెయిల్ రావడం కోసము ఎంతోమంది పూజలు చేశారు, వేడుకున్నారు, ఇప్పటికీ అదే పని చేస్తున్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకోవాలి మన యొక్క MD SIR. ప్రతి ఒక్కరము జనవరి ఒకటో తేదీ MD SIR మాట్లాడినారు, చాలా సంతోషకరమైన వార్త చెప్పారు. ఈ సంవత్సరం మనకు అంతా మంచిగా జరుగుతుంది, మిమ్మల్ని బాధ పెట్టను, నేను అనుకున్నది నెరవేర్చి తీరుతాను, ఆ భరోసా నేను మీకు ఇస్తున్నాను అనేసి అని చెప్పారు. అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలాగే ఆ రోజే MD SIR మీకు త్వరలోనే మరొక వీడియో నేను వేస్తాను, కలుస్తాను మీకు వీడియో రూపంలో అని చెప్పారు. సరే, ఆ యొక్క ధైర్యంతో ఉన్నాము. మనకు ఆ డెబ్బై ఒక్క మంది డైరెక్టర్కి సంబంధించి బెయిల్ అనేది కూడా ఎనిమిదో తేదీ రావడం జరిగింది. అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ ఇప్పుడు MD SIR మాట్లాడకుండా పోవడానికి రీజన్ ఏమంటే, యాక్చువల్గా సంక్రాంతికి మాట్లాడతారని అందరూ అనుకున్నారు, కానీ మాట్లాడలేదు. దానికి రీజన్ ఏమంటే, ఈ డెబ్బై ఒక్క మందికి కొన్ని షరతులతో బెయిల్ అనేది ఇవ్వడం జరిగింది. అందుకోసమనేసి MD SIR మాట్లాడలేకపోయారనేసి మనకు అఫిషియల్గా తమిళనాడు నుంచి న్యూస్ అనేది రావడం జరిగింది. అందుకోసమే సార్ అనేది మాట్లాడలేదనేసి మనకు తెలియవచ్చింది. అంతేకాకుండా ఈ యొక్క మాట్లాడితే ప్రాబ్లం ఏదైనా అవుతుంది, సార్కి షరతులు కూడిన బెయిల్ అనేది వచ్చింది, కావున అతను మాట్లాడలేకపోయాడు. ఈ యొక్క సెవెంటీ వన్ డైరెక్టర్స్కి మరొకసారి అంటే పదహైదు రోజుల తర్వాత మరొకసారి వాళ్ళకి ఆ షరతుల్ని క్యాన్సిల్ చేసే బెయిల్కి అప్లై చేయడం జరుగుతుంది. అప్లై చేసిన తర్వాత వాళ్ళకి షరతులు అనేది తీసివేస్తే అప్పుడు MD SIR మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. అట్ the same time అప్పుడే MD సార్కి రిలాక్సేషన్ ప్రాపర్టీకి సంబంధించి అన్నీ కూడా సరే అప్లై చేసి బెయిల్ తీసుకొని ఫుల్గా మాట్లాడతారు అనేసి అని తెలియవచ్చింది. కావున మనం దీని మించి మనము పదిహేనులుగా సారీ పది నెలలుగా మనం ఏం చేస్తున్నామో ఇప్పుడు కూడా అదే చేయాల్సి వస్తుంది. కొంచెం ఓర్పుతో ఉందాము, ఓర్పుతో ఉంటున్నాము కూడా. చూద్దాం, కొన్ని రోజులు వెయిట్ చేద్దాం, అంతా మంచిగా జరుగుతుందని కోరుకుందాం. అలాగే మనకు మార్చి తర్వాత అయితే కంపల్సరీగా కంపెనీ అయితే రీఓపెన్ అవుతుందనేసి మాత్రం తెలియవస్తుంది. ఈ మాట నేను పదే పదే చెప్తున్నాను. ఒకరోజు ఆలస్యం అవుతా ఉంది, మనకు తెలిసిన న్యూస్ ప్రకారం చెప్తున్నాము, ఆలస్యం అవుతుంది, కానీ మంచి జరుగుతుందనేసి అనుకుంటాం. వేచి చూద్దాం ఏం జరుగుతుందనేది, మంచిగా జరగాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఏదైనా న్యూస్ నాకు వరకు తెలిసి వస్తే వెంటనే నేను మీకు వీడియో రూపంలో తెలియపరుస్తాను. అంతవరకు భారత్ మాతాకి జై.